2019లో ఆర్టికల్ 370 రద్దు చేసినప్పుడు భారత్ కాశ్మీర్లో ప్రత్యేక హోదా తొలగించగానే పాకిస్తాన్ వెంటనే అన్నమాట ఏందో తెలిసిన, భారత్ అంట ముస్లింలను అణిచివేస్తా ఉన్నదని, కాశ్మీర్లో మానవ హక్కులు ఉల్లంఘిస్తున్నది, సో యుఎన్ జోక్యం చేసుకోవాలి అని పెద్ద ప్రకంపనలు చేసింది. చాలా ప్రకటనలు కూడా ఇచ్చింది. ఇది వారి ప్రపగండాలో ఒక ప్రధాన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఉగ్రవాదులను అణచివేస్తూ కాశ్మీర్ ప్రజలను దాడుల నుండి రక్షించడం, వారికి రక్షణ కల్పించడం అనేది పాక్కి ముస్లింల అణచివేత లెక్క కనిపించింది. అట్లనే 2019-20 టైంలో కూడా సిఏఏ ఎన్ఆర్సీ విషయంలో కూడా భారత్లో పౌరసత్వ చట్టంలో మార్పులను తెచ్చినప్పుడు సేమ్ ఇట్లనే రివర్స్ డ్రామా ఆడుతూ దుష్ప్రచారం చేసింది. నిజానికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది మూడు దేశాలలో హింసకు గురవుతున్న, అణచివేయబడుతున్న మైనార్టీలకు రక్షణ ఇచ్చే చట్టం. అయితే తరచుగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ మూడు దేశాల్లో ఎందరో రోజు హింసకు గురవుతూనే ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే వాళ్ళంతా కూడా హిందువులు, సిక్కులు, జైనులు ఇటువంటి వాళ్ళే. వీళ్ళు ఆ దేశాలల్లో మతపరమైన హింస, బలవంతపు మార్పిళ్ళు, దాడులు, కిడ్నాపులు, భూములు దోచుకోవడం వంటి బాధలు పడతా వచ్చారు. అందుకే భారత్ వాళ్లకు పౌరసత్వం ఇచ్చే సులభ మార్గం కల్పించింది. మీరు జాగ్రత్తగా గమనించండి ఈ విషయాన్ని. ఈ చట్టం భారత ముస్లింలకు ఎటువంటి ముప్పు వాటిల్లదు. అట్లనే వాళ్ళ పౌరసత్వం మీద కూడా 1% ప్రభావం చూపదు. కానీ పాకిస్తాన్ మాత్రం సిఏఏ అంటే ముస్లింలను టార్గెట్ చేసే చట్టం అని, భారత్ పూర్తిగా హిందూ దేశం అవుతుందని, మైనార్టీలను అణిచివేస్తుందని అబద్ధాలు ప్రచారం చేసింది. దాన్నే మనోళ్ళు కూడా చాలా మటుకు నమ్మిర్రు. ఎందుకంటే పాకిస్తాన్లో హిందువులపై జరుగుతున్న దారుణాలు కప్పిపుచ్చుతూ ప్రపంచం దృష్టిని మరల్చే ఆలోచన.